Hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. Yes, sorry కొంచెం అటకారంగా అన్నా. అందరికీ ముందుగా Ugadhi శుభాకాంక్షలు. Ugadhi రోజు మేము మా ఇంట్లో చాలా పూజలు చేస్తున్నాం అండ్ ఇంకా చాలా చాలా చేస్తున్నాము. అన్నీ కూడా మీకు వ్లాగ్లో చూపించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్ మాకు ఒక మంచి ఫ్యాన్ అనమాట తను నాకు. నిజంగా ఎంత అంటే నేనంటే చాలా ఇష్టం. నాకు రేపటికి ఇంట్లో పూజకి సరిపడా పువ్వులన్నీ తనే పంపించారు. ఇప్పుడు ఆ పువ్వులు తేడానికనే వెళ్తున్నాను అనమాట. ఓకే, తను ఎంత అంటే డై హార్డ్ నాకు, మామూలు కాదు. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము తీసుకురావడానికి. ఓకేనా? ఇన్ని పంపించారు, ఎక్స్పెక్ట్ చేయలేదు మేము.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి nine six seven six two one two eight two seven.
చిన్న కవర్ అనుకున్నాను, అసలు ఇన్ని ఉన్నాయి ఏంటండి బాబా. ఇప్పుడు నేను ఇల్లంతా సర్దుకున్నా సరే ఎక్కువైపోతాయి అవి. పువ్వులు పం అంటే ఆవిడ పువ్వులు పంపిస్తుంది అనుకున్నాం కానీ పువ్వులు మార్కెటే పంపించిందండి ఏకంగా. చూడండి ఎన్ని పంపించిందో. తీసి నీకు ఎన్ని కావాలో అవి తీచాలు
అంటే రేపు పూజకి.
చాలు, మిగతావి పంపించేద్దాం. రిటర్న్ మళ్ళీ పంపించేస్తున్నానండి. ఎందుకు పాపం ఆవిడైనా అమ్ముకుంటారు ఎక్కడైనా సరే. ఎన్ని పువ్వులు మనం ఏం చేసుకుంటామండి. మనకు మహా అయితే గడపకు తోరణాలును ఇంటి రేపు ఇంట్లో పూజ ఉంది కాబట్టి పూజ వరకు మాకు సరిపోతాయి. అసలు ఇన్ని అవసరం లేదు, వాళ్ళకైనా వ్యాపారం అవుద్ది. అన్నీ పంపిస్తుంది, అన్నీ ఫ్రీ అండి బాబా, ఎందుకు వచ్చింది అన్నీ అమ్మో. సో అందుకని మళ్ళీ ఇప్పుడు అన్నీ కూడా ఆటో బుక్ చేసి మళ్ళీ ఆవిడకి పంపించేస్తున్నాను. ఎందుకంటే మనకి వరలక్ష్మి వ్రతంకే ఇన్ని పట్టవు యాక్చువల్గా, అప్పుడైనా ఇవి ఎక్కువే. సో వేస్ట్, ఆవిడకైనా డబ్బులు వస్తాయి అంతే కదా. ఇలా ప్యాక్ చేసి మళ్ళీ పంపించేస్తున్నాం యాక్చువల్లీ. ఎందుకండి ఇన్ని, పాపం ఆవిడ మాకు ఫ్రీగా అభిమానంతో పంపించిందని చెప్పేసి ఇన్ని తప్పది, ఆవిడకైనా వ్యాపారం అవుద్ది. అందుకనే పంపించేస్తున్నాను. ఇప్పుడు ఆటో బుక్ చేసి ఆవిడకి పంపించేయాలి. బాబాయ్ ఉండొచ్చు కానీ అభిమానం, ఎంత అభిమానం వద్దండి బాబా.
Glances down the wicket. Any keys to Advancing. Watch how still his head is, even through the point of contact.
so ఇప్పుడు వచ్చేసరికి ఈ ఎర్రటొత్తులతోని
Shubman Gill stays well balanced and very still.
Ugadhi ముందు రోజు అంటే అమావాస్య అయిపోయిన తర్వాత సాయంత్రం, అంటే యాక్చువల్గా మన గ్రహణంకి ఇప్పుడు ఏం పాటించాల్సిన నియమాలు ఏం లేవన్నారని చెప్పేసి నేను చేయలేదండి.
It's an excellent cricket shot. G T continuing to assert themselves in the power play.
బట్ ఏంటంటే ఈ దీపం అనేది Ugadhi రోజు అంటే రేపు Ugadhi ముప్పై తారీఖున, బట్ ఈ రోజు ఏంటంటే అది చాలామంది చెప్తూ ఉన్నారు నాలుగు ఒత్తులు ఇలాగ ఎర్ర ఒత్తులు వేసుకొని ఎనిమిది పద్దెనిమిదికి దీపం అనేది పెట్టుకోవాలి ఇంటి బయట అని చెప్పేసి.
It's a lovely crowd, absolutely energetic here. What effect do one hundred thousand plus home fans have on a team?
so దానికే నేను ఇప్పుడు ready చేసుకుంటున్నాను అనమాట. ఎర్రటి ఒత్తులు దీపం ఇది కరెక్ట్గా ఎనిమిది పద్దెనిమిది అయినప్పటికీ ముట్టించి బయట గుమ్మం బయట పెడతాను.
Pumps them up more, puts added pressure on them? I guess it depends on who you ask. Eoin Morgan and Sunil Gavaskar here with me. Which way did it work for both of you?
Ready చేసి పెట్టుకుంటున్నాను అనమాట.
It all depends, actually. You can't really say that it's hundred thousand uh, home uh, support, because there are lots of people supporting uh, the Mumbai team as well.
ఇది చేస్తే ఏనంత కొంచెం ఎటువంటి Bad ఇది ఉన్నా సరే పోతుందంట. so ఏమో ఎటు నుండి ఏం చేస్తే ఏం జరుగుద్దో కదా, చిన్న ఆశ మంచి జరగాలని చెప్పేసి.
But that said, I, the fact of the matter is that if you have the home support, the noise and that thing, oh, that is terrible cricket.
సో ఇలాగైతే నాలుగు ఒత్తులు వేసుకొని ఒక కుందులో పెట్టుకున్నాను.
That is absolutely terrible cricket. I mean, surely that fielder in deep fine leg, if he thought that he is such a wonderful fielder that he is going to knock the stumps at the
ఎనిమిది పద్దెనిమిది కరెక్ట్గా అయ్యేసరికి నేను తీసుకెళ్ళి బయట ఇంటి బయట వెలిగిస్తాను. okay, అప్పుడు చూపిస్తాను మళ్ళీ. Stay tune. అయిపోయింది అంతేనా?
కేశవం కృష్ణదామోదరం.
స్నాప్. చాలా కష్టపడిపోతున్నాను గైస్. యాక్చువల్లీ అటు బొబ్బ బొబ్బట్లకేమో పప్పు పెట్టాను, ఇటేమో మా హస్బెండ్ వచ్చారు కదా, సో ఆయన కోసం బిర్యానీ వండుతున్నాను. అండ్ మొత్తం అంతా క్లీన్ చేసుకుని అన్నీ చేసుకునేసరికి సరిపోయింది. ఇప్పుడు ఆ పప్పు ఒకటి ఉడికితే సరిపోతుంది. అండ్ నిత్తు వచ్చేసరికి, హాయ్ నిత్తు, ఎంత సీరియస్గా చూస్తుందో. పిండి అయితే కలిపి పెట్టేసింది. సో ఇక్కడ పిండి రెడీగా ఉంది. సో ఇప్పుడైతే ఈ పప్పు అది ఉడకబెడుతున్నానండి. ఇప్పుడు యాక్చువల్గా టైం వచ్చేసరికి పదకొండు అవుతుంది. ఈ టైంలో నువ్వు వండుతున్నాను యాక్చువల్లీ. ఇప్పుడు ఇగో బిర్యానీ ఒకటి చేశాను. ఇది కుష్కా బిర్యానీ అని చెప్పేసి చేశాను. ఇది మా హస్బెండ్ వాళ్ళకి పెట్టాను, తినేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఈ పప్పు ఇప్పుడు ఉడికితే బొబ్బట్లు చేద్దామని చెప్పేసి ఇప్పుడు పప్పును పాకం అంటే బెల్లమును వేసి పప్పు పాకం ఇది గట్టిగా అయ్యే వరకు కొంచెం ఇలా తిప్పుకోవడం అనమాట. సో ఇప్పుడు ఇది బొబ్బట్లకైతే రెడీ చేస్తున్నాను. ఎందుకు అనేసి అంటే రేపు మార్నింగ్ చేసుకోవచ్చు కదా అనేసి అనుకోవచ్చు, బట్ మార్నింగ్ వచ్చేసరికి మాకు చాలా పనులు ఉన్నాయి రేపు. ఏంటి అనేది కూడా మీకు ఈ వ్లాగ్లోనే వస్తాయి. త్రీ ఓ క్లాక్ యాక్చువల్గా మా ఇంట్లో పూజ ఉంది.
పంతులు గారు త్రీ థర్టీ కల్లా వచ్చేస్తాను అన్నారు. సో ఏం పూజ ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా కూడా మీరు క్లియర్గా చూదురు. బయట ముగ్గు అన్నీ వేస్తాము. ఇంకా ఇంట్లోని దేవుడి మూల అది స్నానాలు చేసి సర్దాలన్నమాట. సర్దిన తర్వాత పూజ అది స్టార్ట్ అవుతుంది. ఆ పూజ అయ్యేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోద్ది. అది అయ్యేసరికి సెవెన్ అయ్యిద్ది. మళ్ళీ తర్వాత Ugadhi పచ్చడి చేసుకున్న తర్వాత మళ్ళీ మేము వేరే దగ్గరికి వెళ్ళాలి. ఏంటి అనేది మొత్తం మొత్తం ఈ వ్లాగ్ అంతా క్లియర్గా చూడండి. ఇవన్నీ మీకు క్లియర్గా అయితే నేను చేసి చూపించట్లేదు, జస్ట్ నేను ఏం చేస్తున్నాను ఈరోజు అనేది మాత్రమే మీకు ఈ వ్లాగ్ అనమాట. ఓకేనా? Stay tune. వీళ్ళు పని చెయ్యట్లేదు, నన్ను పని చేయనివ్వట్లేదు. ఏంది ఇది, పని చేయమని వచ్చి తిడితే నన్ను ఇలా నించోబెట్టారు వీళ్ళు. ట్వెల్వ్ అవుతుంది, లెవెన్ థర్టీ అయిపోయింది, ఇంకా అది అవ్వలేదు పప్పు. అదైతే తినేసి తినేసి చేసేసి పడుకోవాలి. బిర్యానీ అయితే మస్తు కుదిరిందండి నిజంగా. ఈ మధ్యన బాగా వంటలు చేసేస్తున్నాను నేను. అమ్మో మా ఆయన వండడం మానేస్తారు ఎలాగైతే. ఎనీవే ఇప్పుడు ఇది అయిపోతుంది. అగో మొత్తం పూజ కోసం అక్కడంతా ప్లేస్ అంతా వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు తిడితే లేచారు పనులు చేయడానికి, ఇప్పటివరకు ఆడారు. ఎనీవే ఇప్పుడు ఆ పప్పు ఉడికిపోతే బొబ్బట్లు వేసేసి ఒక గంట అయినా పడుకోవాలి, లేదంటే చాలా వీక్ అయిపోతాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ చాలా పనులు ఉన్నాయి. Okay, stay tune. పాపం బిడ్డ కష్టపడుతుంది, గట్టి తిడితే మొహం చూడండి అలా పెట్టింది. ఇగోండి తుడుస్తుంది. ఇగో ఈ ప్లేస్ అంతా ఇలా క్లియర్ చేసామన్నమాట. ఇక్కడ యాక్చువల్గా డైనింగ్ టేబుల్ ఉండే, డైనింగ్ టేబుల్ తీసేసాం, ఎందుకంటే ఇక్కడ పూజకి ఇక్కడే పెడతాం కాబట్టి. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ ఈ మూల పెట్టేసాం అందాకలా. సో ఇదనమాట. ఓకే, ఈ ప్లేస్లో పూజ పెడతామన్నమాట. మా హస్బెండ్ని తిట్టి పడుకోమని చెప్పాను, ఎందుకంటే అట్లీస్ట్ మార్నింగ్ ఎవరో ఒకరైనా సరే ఓపిక మీద ఉండాలి కదా. మాకందరికి ఊపినా ఆయన లేచినట్టు ఉండాలి, నిద్రలు ఊపినా. సో అందుకనే అనమాట. ఏ ఎక్కడ బాగున్నట్టుంది డైనింగ్ టేబుల్,
సిరి.
ఇక్కడ బాగాలేదులే. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామనేది చూడండి. నాకు తోడు అలా పాపం నేను వంటగదిలోకి వస్తే వంటగదిలోకి ఎక్కడుంటే అక్కడ. ఎనీవే పప్పు అయితే మ్యాక్సిమం అయిపోవచ్చింది, ఉడికిపోయింది. ఇంక మనం దీన్ని దించేసి ఉండలు చుట్టుకోవాలి. ఓకే, సో పప్పు అయితే అయిపోయిందండి మొత్తానికి. దడ దడ వీళ్ళిద్దరు చేసేస్తే మనకి ఒక అరగంటలో అయిపోతాయి. లేదు అనుకుంటే వీళ్ళు ఇలాగే ఆటలాడుకొని చేస్తే ఇంకో రెండు గంటలు నేను ఇలాగే ఉండి పంతులు వచ్చాక డైరెక్ట్ బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసేస్తాను, ఇంకా పని అయిపోతుంది. ఇంకా వీళ్ళు నాకు పని తేల్చరు, పనులు అవ్వవు.
Best idea, best idea guys. కోతిలాగా అది ఎక్కి ఫొటోస్ తీస్తుంది గైస్.
అయిపోయింది. ఇప్పుడు ఇది
దడదడా నీళ్ళు కారుతున్నాయి.
Sorry guys, sorry. Actually అయిపోయింది.
నీళ్ళు వేస్ట్ చేస్తారు గైస్, నీళ్ళు విలువ తెలియట్లేదు వీళ్ళకి.
ఇది ఉండలు చుట్టి సిల్క్ ఇచ్చేస్తే చాలు. వేడి వేడిగా ఉంది కాబట్టి నేను ఉండలు చుడతాను. వీళ్ళతో పెట్టుకుంటే ఈ రోజుకి అవ్వదు.
తారనీకు మాయి దీపం కార్తీక దీపం.
ఓకే, సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనే చూపిస్తాను. Stay tune.
అది ఇందులో వేసి ఇలా నొక్కాలి గైస్. అది మొత్తం.
ఇప్పుడు వచ్చేసరికి కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఒక్క టూ అవర్స్ నిద్ర ఉన్నా ఉన్నట్టేనండి. సో అందుకని పడుకుని పోతున్నాము. బొబ్బట్లు అయితే అయిపోయి రేపు మార్నింగ్ చూపిస్తాను. చూపించే ఓపిక కూడా లేదు. దడదడ ఆపేసి పరిగెత్తుకుని వచ్చాం. ఫోన్లు అన్నీ లోపల ఉన్నాయి. ఎనీవే ఇప్పుడైతే పడుకుంటున్నాం. మార్నింగ్ మళ్ళీ ఏం పూజ ఏంటి అనే దాంతో మళ్ళీ వచ్చేస్తాం. అప్పటి వరకు స్టే ట్యూన్.